Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మా మామిడి చెట్టుకున్న మామిడికాయలను అయితే దింపేసామండి. ఉడతలైతే మొత్తం తినేస్తున్నాయి. చెరుకు రసాలు చాలా పెద్ద పెద్ద కాయల్ని మొత్తాన్ని కూడా అన్నీ కూడా ఓ 10-15 కాయలకి గంట్లు పెట్టేసి కొరికేసి తినేసి మొత్తాన్ని కూడా పాడు చేసేస్తున్నాయి. కొన్ని ఒకటి కంప్లీట్గా తింటే బాగుండు, అన్నింటికీ గంట్లు పెట్టేసి వదిలేస్తున్నాయి అన్నమాట. దాంతో మనం తినకుండా పోయి దానికి వాటికి తినకుండా పోతుంది. అయితే కొన్ని విడిచిపెట్టి కొన్ని పెద్ద పెద్దవన్నీ కాయలను అయితే తీసేసాము ఈరోజు. ఇదిగోండి, మేమైతే కాయల్ని ఎలా న్యాచురల్గా ముగ్గేస్తామో మీకు చూపిస్తాము. నేనైతే ఇలా ట్రే తీసుకొని గడ్డినైతే ఇలా వేసుకుంటాము. ఫస్ట్ అడుగున కొద్దిగా గడ్డిని వేసుకొని చుట్టూ కవర్ చేసుకోవాలన్నమాట, గాలి అనేది లోపలికి రాకుండా. కాయలు బాగా తొందరగా ముగ్గుతాయి, లేదంటే వాడుగాయల్లా అయిపోతాయి అన్నమాట. దానికోసం చుట్టూ ఇలా అంచులకు కూడా గడ్డిని వేసేసాను. వేసేసి చక్కగా కాయల్ని తీసేస్తున్నాము. ఇదిగోండి, తీస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే న్యాచురల్గా మన చేతులతో మనం ఎర్రెర్రగా అయిన కాయల్ని తీయటంతో మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు, కానీ చాలా ఎర్రగా అంటే మూడికల దగ్గర ఎర్రగా అయితే అయ్యాయి కొన్ని కొన్ని కాయలు. అన్ని కాయలు కాదు, కొన్ని కాయలు అయ్యాయి అన్నమాట. అలా అయిన కాయలన్నీ తీసాము, కొంచెం చిన్నవి వదిలేసామన్నమాట. ఉడతలైతే విపరీతం తినేసాయండి. అవి తిన్న ప్రతి కాయ చెట్టుకి అలా పండు ఉంటుంది. ఇదిగోండి, చీమలు కూడా పుట్టలు పెట్టినట్టు గుంపులు గుంపులుగా కాయల మీద ఉన్నాయి. ఇంకా టైం అయిపోయింది, వీటికి పంటకి టైం అయిందనమాట. అందుకనే తీసేసాం మొత్తం కూడా. మొత్తానికి ఓ ట్రే చూడండి ఎన్ని కాయలు, ఇలాంటివి పెద్ద పెద్ద కాయలన్నీ కూడా కొరికేసాయి. ఒక పెద్ద ట్రే అయితే అయ్యాయి కాయలు. మొత్తాన్ని కూడా ముగ్గ పెట్టేస్తామన్నమాట. సో ఇంట్లో అలా న్యాచురల్గా పండించుకొని తింటే ఆ ఆనందమే వేరు కదా. ఇలాంటివన్నీ పక్కన పెట్టేశాను అనమాట, అందులో పెడితే మళ్ళీ కుళ్ళిపోతాయి. చిన్న చిన్న గంటలు కూడా కొన్ని కాయలకి పెట్టేశాయి. అలాంటివన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగతా కాయలన్నింటినీ కూడా తీసేయాలన్నమాట. తీసేసి మొత్తాన్ని కూడా ముగ్గ పెట్టేసాం మేమైతే. ఫైనల్గా ఇదిగోండి, ఇలా మొత్తాన్ని కూడా వేసాక పైన మొత్తం మళ్ళీ కవర్ చేయాలన్నమాట గడ్డితో. న్యాచురల్గా గడ్డి పౌడర్ ఏమీ వేయకుండా గడ్డిలో అయితే చక్కగా ముగ్గేస్తాయి. మనం ఇంటి దగ్గర తీసుకున్న చెట్లు కాబట్టి నేనైతే ఇలానే మేమైతే ముగ్గ పెడతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే.